హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం డెలీషియస్ డెజర్ట్ ఫ్రూట్ కస్టర్డ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా, బర్త్డేస్ అయినా, ఎవరన్నా రిలేటివ్స్ వస్తున్నా, మన ఇంట్లో ఎప్పుడన్నా మనకి స్వీట్ తినాలనిపించినా ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో చేసుకునే డెజర్ట్ ఈ ఫ్రూట్ కస్టర్డ్. ఇందులో మనం యూస్ చేసేది మిల్క్ అండ్ ఫ్రూట్సే కాబట్టి చాలా హెల్తీ కూడా. ఫ్రూట్ కస్టర్డ్కి కావాల్సిన ingredient: half cup custard powder, sugar one cup, milk three cups, apple, banana and grapes. ముందుగా కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ వేసి అందులో ఒక కప్ మిల్క్ కూడా వేసి బాగా కలపాలి. కస్టర్డ్ పౌడర్ ఉండలేమీ లేకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఒక కప్పు పాలని కస్టర్డ్ కలపడానికి యూజ్ చేసుకున్నాం కదా, ఇంకొక టూ కప్స్ పాలని ఇంకో గిన్నెలోకి తీసుకొని కాచుకోవాలి. పాలని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కాగనివ్వాలి. ఒక కప్పు పంచదారను కూడా పాలలో యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి ఉంచుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. గరిటెతో కస్టర్డ్ పౌడర్ పాలతో బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుతూ ఉండాలి. టేస్ట్ చూసుకుని షుగర్ తగ్గితే కొంచెం యాడ్ చేసుకోండి. కస్టర్డ్ పౌడర్ బాగా ఉడికి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. బాగా గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదు. కస్టర్డ్ పౌడర్ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెని కిందకి దించుకోవాలి. కస్టర్డ్ మిక్స్ చల్లారే వరకు బయట ఉంచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి టూ టు ఫోర్ అవర్స్ ఉంచాలి. మనకి కావలసినంత కూలింగ్ వచ్చే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. యాపిల్, బనానా, గ్రేప్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసిన ఈ కస్టర్డ్ మిక్స్ని కూడా అందులో యాడ్ చేసి కలుపుకోవాలి. డెజర్ట్ కోసం వెతుక్కోకుండా, ఏవేవో స్వీట్స్ బయట నుంచి తెచ్చుకోకుండా, ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకోకుండా మన ఇంట్లోనే చక్కగా ఈ డెజర్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. Healthy and taste healthy, tasty, colourful and delicious fruit custard అందరూ ఇష్టంగా తింటారు. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఓన్లీ మీల్ తర్వాత డెజర్ట్లా కాకుండా morning eleven o'clock snack or evening snacks లాగా కూడా తినచ్చు. Let's serve and enjoy the dessert.